హలో నమస్తే ఫ్రెండ్స్, నేను మీ చక్రవర్తినండి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్. ప్రజెంట్ చూస్తున్నారు కదండి, మన పుచ్చ తోట ఇప్పటికి ఇరవై ఏడు రోజులైతే అవుతుందండి. ఈ ఇరవై ఏడు రోజుల సమయంలో మనకు ఇరవై ఐదు రోజులకి అక్కడక్కడ పూతలు మొగ్గలు అయితే రావడం నేను గమనించానండి. వాటి కోసం అని చెప్పి మనకు ఫ్రూట్ డ్రాప్ లేకుండా, అలానే మనకు మొక్కకి ఎక్కువ శాతం సైడ్ బ్రాంచులు రావడానికి, అలానే ఎక్కువ ఫ్రూటింగ్ జరగడానికి ఇవాళ అయితే నేను మహతీ వారి కప్ప అని చెప్పే ఒక ప్రోడక్ట్ని అయితే యూజ్ చేస్తున్నాను.
ఈ కప్ప అనే ఉత్పత్తిని నేను క్రితం సంవత్సరం వేసినటువంటి బొప్పాయి పంటలోనూ ఉపయోగించాను. దాని యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయో మీకు చూపించాను. అలానే పుచ్చ పంటలో వేసాను, మనకు వచ్చిన దిగుబడి ఎలా ఉందో చూపించాను. మరి ఈ పంటలో కూడా ఎందుకు వాడకుండా ఉంటానండి, ఈ పంటలో కూడా వాడుతున్నాను. దీంతో పాటుగా ఇవాళ మనమైతే దోమ కోసము పూత పిందె దశలో imidacloprid seventeen point eight percent మరియు దీంతో పాటుగా పురుగు కోసం అని చెప్పి లాంబ్డా సైహాలెత్రిన్ అయితే వేసి ఈ స్ప్రేయింగ్ అయితే మనమైతే ఇవాళ మన పుచ్చ పంట పైన అయితే స్ప్రే చేస్తున్నాను. మరి పుచ్చ సాగు చేసేటటువంటి రైతులు ఇరవై రోజుల దశ నుండి నలభై ఐదు రోజుల వరకు ఇది చాలా క్రూషియల్ టైం అండి, చాలా విలువైన సమయం అన్నమాట. ఈ పంట సమయంలో మనకు పూత పిందె సెట్టింగ్ వస్తుంది. ఈ టైంలో కుదిరినంత వరకు ఎక్కువ దిగుబడి రావడానికి తోడ్పడే ఉత్పత్తులను ఉపయోగించుకోండి. నేనైతే ప్రాక్టికల్ మనిషిని, నేను ప్రీవియస్ పంటలో వాడి చూశాను, మంచి రిజల్ట్ చూశాను. కాబట్టి ఈ పంటకు కూడా వేరే ప్రోడక్ట్స్ పైన డిపెండ్ అవ్వకుండా ఆల్రెడీ నేను చూశాను, రిజల్ట్ బాగుంది కాబట్టి ఈ క్రాప్లో కూడా నేనైతే స్ప్రేయింగ్ చేస్తున్నానండి. ఈ కప్ప అనే ప్రోడక్ట్ మనకు సముద్రపు నాచు నుండి అయితే తయారు చేశారండి. సముద్రపు నాచు నుండి తయారు చేసేది సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అని మీరు అనుకోవచ్చు. ఇది వేరు జాతి మొక్క నుండి తయారు చేస్తున్నారు. ఇది కప్పా ఫీకస్ అనబడే మొక్క నుండి అయితే తీస్తున్నారు. ఈ కప్పా ఫీకస్ నుండి తయారు చేసినటువంటి ఈ కప్ప అనే ప్రోడక్ట్ లో మనకు అధికంగా మొక్కలో కొమ్మలు రావడానికి, ఎక్కువ పూత శాతం రావడానికి, వచ్చిన పూత నిలబడడానికి మొక్కకి అవసరమైనటువంటి leonardite, seaweed extract, fulvic acids, humic acids సహజ సిద్ధమైనటువంటి రూపంలో అయితే మొక్కకైతే దొరకడం జరుగుతుంది. ఇవి న్యాచురల్గా వచ్చిన ఉత్పత్తులు కాబట్టి మనకు త్వరగా మొక్క అనేది తీసుకొని దాని యొక్క అవుట్పుట్ అనేది కూడా మనకు బలంగా అయితే ప్లాట్ పైన అయితే కనిపిస్తుందండి. మరి ఈ స్ప్రేయింగ్ లో మనమైతే ఈ కప్ప అనే ప్రోడక్ట్ ని ఒక లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున అయితే కలుపుకొని మొక్కలోని అన్ని భాగాలు తడిచేలాగా అయితే మనమైతే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము. అలానే పంట యొక్క వయసు నలభై ఐదు రోజులు ముగియక ముందే రెండు ట్రిప్పులు ఎకరానికి లీటర్ చొప్పున అయితే డ్రిప్ ద్వారా కూడా మనమైతే మొక్కకైతే అందించడం జరుగుతుంది.
మరి పుచ్చ పంట పెట్టినప్పటి నుండి మనం ఎటువంటి ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నామని చెప్పి మీకైతే వీడియోస్ ద్వారా మన ఛానల్ ద్వారా అయితే మనం అయితే సమాచారాన్ని కంటిన్యూస్గా ఇస్తూనే ఉన్నామండి. మరి మీరు మన పొలాన్ని ఒకసారి తీక్షణంగా గమనించండి. ప్లాట్ మనకు ఎలా ఉందని చెప్పి మీకు కూడా అర్థమవుతుంది. మనం వాడేటటువంటి ప్రోడక్ట్స్ యొక్క రిజల్ట్ అనేది మీకు పంట పైన అయితే క్లియర్గా అయితే క్లియర్ కట్గా కూడా కనిపించేస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ని మనం స్ప్రేలో అయితే వాడుకుంటాము. దాని ద్వారా మంచి దిగుబడులు తీసుకొని మార్కెట్ ధరలు ఎక్కువ తగ్గులు ఉన్నా కానీ దిగుబడి మనం సాధించడం ద్వారా మనమైతే ఎప్పుడు మంచి రిటర్న్స్లోనే ఉంటున్నామండి ఈ వాటర్ మిలాన్ కానీ పపాయ కానీ ఫార్మింగ్లో. మరి మనం వాడేటటువంటి ఈ ప్రోడక్ట్స్ నేను డైరెక్ట్గా కంపెనీ నెంబర్లు అనేవి మీకు వీడియో పైన అయితే ఇచ్చేస్తున్నానండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి అయితే ప్రోడక్ట్స్ అయితే తీసుకోవచ్చు. సో ఇవి లోకల్ షాప్స్లో అయితే అవైలబుల్ లేవు. అమెజాను మరియు ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ షాపింగ్ యాప్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి కానీ ప్రైజింగ్ అయితే ఎక్కువ పడుతుంది. సో డైరెక్ట్గా నా సజెషన్ ఏంటంటే మీరు కంపెనీకి కాంటాక్ట్ అయ్యి ప్రోడక్ట్స్ తీసుకుంటే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన సమాచారం కోసం అయితే మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి.